సమస్యలతో వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తించాలని పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఆదేశించారు. పోలీస్ స్టేషన్లో పెండింగ్ కేసులను త్వరితగతిన పరిష్కరించాలని ఆయన సూచించారు. కోటగిరి, రుద్రూర్, వర్ని పోలీస్ స్టేషన్లను సిపి సాయి చైతన్య శనివారం తనిఖీ చేశారు. ఆయా స్టేషన్లలో ఎలాంటి కేసులు నమోదవుతున్నాయని పరిశీలించారు. పెండింగ్ కేసుల వివరాలను ఆయన ఆరా తీశారు. ఈ సందర్భంగా సిపి సాయి చైతన్య మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లను ఆశ్రయించే బాధితులకు సరైన న్యాయం చేయాలని సూచించారు. సైబర్ నేరాలపై ప్రజలకు చైతన్యం కలిగించాలని చెప్పారు. బెట్టింగ్ యాప్ల వల్ల మోసపోకుండా అవగాహన కల్పించాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పారు. అక్రమ కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెడుతూ నియంత్రణ చర్యలు చేపట్టాలని ఆయా స్టేషన్ల ఎస్ఐలను ఆదేశించారు. విధుల్లో నిర్లక్ష్యం వహించకుండా నిబద్ధతతో పనిచేయాలని ఆయన హితవు పలికారు. అనంతరం పోలీస్ సిబ్బందితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట బోధన్ ఏసీపీ శ్రీనివాస్, రుద్రూర్, వర్ని ఎస్ఐలు సాయన్న, మహేష్ ఉన్నారు.